Hello hi friends, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యలు వంకాయ curry అండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాము. బాండ్లు పెట్టేద్దామండి. రొయ్యలు వేసుకుంటాను, ఎండు రొయ్యలు అండి. ఎండు రొయ్యలు బాగా కొంచెం ఎర్రదోరలుగా వేయించుకుంటే స్మెల్ రాకుండా బాగా టేస్టీగా ఉంటుంది. దాన్ని బాగా వేయించుకొని మళ్ళీ వాటర్ పోసి కొద్దిగా బాగా రుద్ది రుద్ది కడుక్కోవాలండి శుభ్రంగా. వాటర్లో వేసి ఇలా వేయించుకొని బాగా చెరిగేయాలండి. చాట్లో వేసి చెరిగేసి వాటర్ పోసి బాగా దాన్ని పిసికి మళ్ళీ శుభ్రంగా కడిగేది కూడా చూపిస్తాను నేను. ఇలా వేయించుకొని చాట్లో వేసి బాగా చెరిగేయాలండి. దానికి మీసాలు ఎంత ఉంటాయి, పొట్టంతా వచ్చేస్తుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఇలా vedio చూడంగానే అర్థమైపోతుంది వాళ్ళకి. వేగిపోయినాయండి, స్టవ్ ఆపేస్తున్నాను. కొంచెం చల్లారనిచ్చి చెరుక్కుందాం మనం. స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకుందాము. బాండ్లు వేడెక్కాక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ 4 స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. ఆవాలు, కూర సోప్ అండి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్ అండి, ఒక ఆనియన్, టమోటా ఒకటి, కొద్దిగా కరివేపాకు, ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ కొద్దిగా వేయించుదామండి.
టమాటా వేసుకుందాము ఇప్పుడు. కరివేపాకు, అందులోనే కొద్దిగా పసుపు వేసుకునేద్దాము. పసుపు వేసుకుంటే బాగా వాడుతుంది, త్వరగా వాడిపోద్ది. ఉప్పు ఒకసారి బాగా కలబెడదామండి, బాగా వాడిచేద్దాము. ఉప్పు పసుపు వేసి వాడిస్తే త్వరగా వాడిపోతుంది టమాటాలు అన్నీ. ఒక 2 నిమిషాలు బాగా వాడ్చుకుందామండి. చాలా బాగుంటుంది రొయ్యల కూర. వంకాయ రొయ్యలండి, కారం అండి, పసుపు 1.5 స్పూన్ వేసుకోవాలి మిరప్పొడి. కారంగా తినేవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చండి. ధనియా పౌడర్ బాగా కలబెట్టుకుందాం ఒకసారి. మిరప్పొడి వాసన పోవాలి కదా, అందువల్ల ఒక బాగా వాడ్చుకుందాం ఆయిల్లో. వంకాయ అండి, 2 వంకాయలు తీసుకున్నాను నేను. అలా తరుక్కోవాలి సన్నగా. సన్న రొయ్యలు కాబట్టి అవి బాగుంటాయి. కలబెడదాము ఒకసారి. వంకాయ వేసి బాగా వాడ్చుకోవాలండి. ఆయిల్లోని బాగా మగ్గాలి కొంచెం.
మూత పెట్టేద్దామండి. సన్న మంట పెట్టుకుందాము సిమ్లో.
2 నిమిషాల తర్వాత చూద్దాము.
అది వాడుతూ ఉంటుంది. ఆయిల్లోని బాగా వాడుతూ ఉంది చూడండి. అలా ఒకసారి కలబెట్టామంటే అడుగు పట్టుకుంటూ ఉంటుంది. వాటర్ పోద్దామండి. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. బాగా కలబెట్టేద్దాం. మూత పెట్టేద్దామండి. ఇప్పుడు
వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకుందామండి.
ఒక 5 నిమిషాలు వాటర్ కొద్దిగా వేసుకుని బాగా అలాగ రుద్దుకోవాలి. వీడియోలో నేను చూపించినట్టే కడుక్కోవాలి. బాగా అలా రుద్దండి. అలా రుద్ది కడుక్కుంటే నీసు అంతా పోతుందండి. అలా 2 నిమిషాలు రుద్ది కడుక్కుందాము. అయిపోయింది. వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని బాగా కడుగుదామండి. బాగా గిలకొట్టి పిసకాలి, లైట్గా పిసకాలండి. పిసికి గట్టిగా పిండుకొని ప్లేట్లో పెట్టుకుందాము. అలాగే 2 టైమ్స్ కడుక్కోవాలండి. ఇప్పుడు చూద్దామండి కర్రీ. మూత తీసి చూద్దాము. బాగా ఉడుకుతూ ఉంది కూర. ఒకసారి కలబెట్టేద్దామండి. మనం ఇందాక కడిగి పెట్టుకున్న రొయ్యలండి వేసేసి అన్నీ వేసేద్దాం.
కలబెట్టేద్దామండి ఒకసారి. మూత పెట్టేద్దామండి ఒకసారి. ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు. మూత తీసి చూద్దాము. కచ్చా పచ్చా కొట్టుకున్న తెల్లగడ్డ మిరియాలండి. బాగా స్మెల్ వస్తుంది, టేస్టీగా ఉంటుంది. అది పౌడర్ అండి, అది పులుసు పొడి అండి. ఇది ఇంట్లోనే చేసుకున్న పొడి. నేను ధనియాలు కొద్దిగా, మిరియాలు, ఆవాలు, జీలకర్ర వేయించుకొని లైట్గా పొడి కొట్టుకున్న పొడి అండి ఇది. వేసుకుంటే స్మెల్ బాగా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా కలబెట్టేసి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు అది స్మెల్ సూపర్గా వస్తుందండి. పొడి వేసాం కదా, మూత పెట్టేద్దాం ఒకసారి. 2 నిమిషాల తర్వాత చూస్తాం. ఆయిల్ మొత్తం వచ్చేసింది పైకి, ఉడికిపోయింది. కొత్తిమీర వేసేసుకుందామండి. 2 నిమిషాలు మూత పెట్టేద్దాము. చూద్దామండి, రెడీ అయిపోయిందండి కర్రీ. ఎండు రొయ్యలు సూపర్గా కనిపిస్తూ ఉన్నాయి. వంకాయ ఎండు రొయ్యలు కర్రీ సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు బౌల్లోకి సర్వింగ్ చేసుకుంటున్నాము. మా రెసిపీ నీకు నచ్చినట్లయితే like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు comment లో పంపించండి. And thanks for watching video.